మొన్న జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడి జరిగింది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
ఆ! ఒపీనియన్ అంటే తెలిసిందే అందరికీ. అదేదో డ్రామా లాంటిది కోడికత్తి, మళ్ళీ ఇప్పుడు రాయి.
ఓకే, ఆ, మన వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డిపై విమర్శించడంపై మీ ఒపీనియన్ ఏంటండి?
అది తెలిసిందే. ఇంట్లో చెల్లెళ్ళకే సహాయం చేయనోడు బయటకొచ్చి ప్రజలకు చేస్తానంటే ఎవరు నమ్మట్లేదు ఇప్పటికి కూడా. ఇప్పుడు ఆ ఆస్తి తగాదాలని దాని గురించి ఇప్పటికి వాళ్ళ చెల్లి అంటుంది jagan. అలా నాకు ఆస్తి అప్పుగా ఇచ్చాడు, అది ఇచ్చాడు.
ఓకే, కరెంట్ బిల్లులు గత ప్రభుత్వంలో తక్కువ వచ్చేవి, jagan ప్రభుత్వంలో ఎక్కువ వస్తున్నాయి అంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి బ్రదర్?
అవునవును. నిజమే అసలకి చాలా చాలా దరి రేట్లు మామూలుగా లేవు కరెంట్ బిల్లు మాత్రం. ఇంతకుముందు చాలా తక్కువ వచ్చేది. థౌసండ్ లోపే ఉండే ఒక three hundred, four hundred, five hundred లోపే ఉండేది. ఇప్పుడు చూసుకుంటే థౌసండ్ దాటి టూ థౌసండ్ దాటి దారుణం అసలు.
ఓకే, మద్యం క్వాలిటీ ఎలా ఉంది బ్రదర్?
అసల మద్యం చూసుకున్నట్టయితే అసలు చీప్ క్వాలిటీ అంటే చీప్ ఆంధ్రప్రదేశ్ క్వాలిటీ మాత్రం. అది ఏం మరి ఎక్కడి నుంచి చేపిస్తున్నాడో, ఎక్కడ చేపిస్తున్నాడో కూడా తెలియదు కానీ చాలా చీప్ క్వాలిటీ. ఎక్కడ లేని క్వాలిటీ.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎలక్షన్స్కి వచ్చే ముందు ఆ, ప్రత్యేక హోదా తీసుకొస్తాను అనే మాట చెప్పి ఎలక్షన్స్కి వచ్చాడు.
ఆ!
కానీ అతన్ని గెలిచాక మాత్రం దాని గురించి ఏం మాట్లాడట్లేదు.
అవును.
దానిపైన మీ అభిప్రాయం ఏంటండి?
ఈ చూసిన ఐదు సంవత్సరాల్లో ప్రత్యేక హోదా తెస్తానన్నాడు అన్నాడు అన్నీ వచ్చాడు. కానీ ప్రత్యేక హోదా తేని పరిస్థితి. ఈ పథకాల మీద పడటం వల్ల దాన్ని పక్కన పెట్టేస్తున్నాడు.
jagan గారు చాలా పథకాలు పెట్టారు కదా,
చాలా పథకాలు పెట్టారు. కొంతమంది అందిన వా- అందరం అందిన వాళ్ళు ఓకే. అందని వాళ్ళు చాలా మంది ఉన్నారు. రె- అది తనకి సంబంధించిన వాళ్ళు రెడ్డీస్కి వీళ్ళకి చూసుకున్నాడు తప్ప మిగతా వాళ్ళకి అందని వాళ్ళు చాలా పరిస్థితులు ఉన్నారు.
అంటే కుల రాజకీయం నడుస్తుందా AP లో?
కుల రాజకీయాలంటే ఆ నడుస్తుంది ప్రెసెంట్ అయితే ఈ jagan ప్రభుత్వం ఉన్నంత వరకు.
AP లో ఆ, పథకాల మీద పెట్టిన డబ్బు ఏదో అభివృద్ధి మీద పెట్టట్లేదు అంటున్నారు దాని.
ఆ, అవును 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 పథకాల మీద పథకాలు అయితే పెట్టి పెంచుకుంటా పోతున్నాడు కానీ అదే అభివృద్ధి మీద పెడితే ఏదో కొంతమంది కొంతమంది ఇబ్బందుల్లో ఉన్నారు కదా, వాళ్ళు ఆదుకున్నట్టు ఉంటుంది. వాళ్ళని ఆదుకున్నా మంచిగా ఉండేది.
ఓకే, రాజధాని నిర్మాణంపై మీ ఒపీనియన్ ఏంటి? మూడు రాజధానులపై.
రాజధాని ఆయనకే తెలియని పరిస్థితి. అది ఇప్పుడు పైనుంచి ఇంకా అమరావతి కన్ఫర్మ్ అని చెప్పిన తర్వాత ఇంకా అమరావతి అన్నట్టుగా అంటున్నారు అంతేగాని.
ఓకే, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
సేమ్ ఖచ్చితంగా పొత్తుతో వస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గానే అవ్వాలి.
ఎందుకు బ్రో?
ఎందుకు బ్రో అంటే గత ఐదు సంవత్సరాలు చూసుకుంటే పరిపాలన అసలు చాలా పరిపాలన చేస్తున్నాడంటే చేస్తున్నాడు అంతేగాని ఎవరికి మంచి చేసింది లేదు.